కొంచెం నీళ్లు పోయమ్మా.
అయ్యో బాబు, మీ హర్జులు మా నీళ్ళు మీరు పుట్టుకోవచ్చా?
నీళ్లు మీవి కావు, మావి కావు, ఆ భగవంతునివి. పోయమ్మా. అగ్రవర్గాల వాళ్ళు పెళ్లినాడు మొట్టమొదటి చూసే ముత్తైదు అరుంధతి మీ ఇంటి ఆడబడిచే సందేహించు. పోయమ్మా. ఈ స్థలం ఎవరిదమ్మా?
ఎవరి చేతి బాబు, పగల పక్షులు రేత్రి పురుగులు తిరుగుతుంటాయి. ఎవరు గుడి చేసుకుంటే అలాగే.
బాగా చెప్పు శారదా. ఇక మనం ఇక్కడే.
ఇక్కడ
మరి ఎక్కడికి పోతావు శారదా? రెడీమేడ్ లాగా మండపం ఉంది, తాతల పై పెట్టినట్టు నుయ్యి ఉంది, ఏదంటే ఉడకేసుకోవడానికి ఆకు ఉంది. సరే శుభ్రం చేసుకుందాం. కాదు శారదా, భూత ప్రేత పిశాచాల పాలిట వజ్రఘాతం ఆంజనేయ స్వామి. అది చూద్దాము శారదా. కొత్త చోట చేయి వేయగానే దైవ శిష్యుకు నేర్చుకున్నాం. దొరికిన నిక్షేపాన్ని మంటపంలో నిలుపుకున్నాం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం
అదేంటండి చీపురు కట్టలు నెత్తిన పెట్టుకుంటున్నారు?
వ్యాపారం తప్పుతుందా?
అయ్యో, ఇదేం వ్యాపారం అండి?
పట్టుబట్టలతో వచ్చిన మన పాలిటి కామధేనువే. పెట్టుబడి లేని వ్యాపారం, పైగా ప్రతి ఇంటికి అవసరమైన వస్తువు.
బాగానే ఉంది. అయినా మగవాళ్ళు చీపురు పడితే సిరి తుడుచుకుపోతుందట. పోయిన ఆస్తి పడ్డ కష్టాలు చాలా. తెండి, నేను అమ్ముకొస్తాను.
సరే, తిరిగి తిరిగితేటలు కూడా చూద్దాం. రూపాయికి 6 కట్టలు.
అలాగే
8 ఇస్తే.
అలాగే. చీపుళ్ళమ్మా, చీపుళ్ళు, చీపుళ్ళమ్మా. ఏం చీపుళ్ళు? ఇలా రా. ఎలా ఇస్తావు? రూపాయికి 6. ఏంటి నువ్వు అమ్మేది చీపుళ్ళ వింజామర్లా? అది చేసుకుని ఇవ్వు. లేదమ్మా, 6 మైళ్ళ దూరం నుంచి రావాలి. పోనీ 8 చేసుకోండి. సరే ఇవ్వు.
లక్ష్మి అలా విసిరి కొట్టకూడదమ్మా. కళ్ళకద్దుకుంటే కలకాలం ఉంటాను, విసిరి కొడితే ఇంట్లో ఉండను అంటుంది.
అదేంటే కాలు పుట్టుకున్నావు?
నడిచి వచ్చి కాళ్ళు దెబ్బలే.
ఇంత డబ్బు ఆర్జిస్తున్నావు కదా, 2 రూపాయలు పారేసావు, చెప్పు గుడ్డ కొనుక్కోకూడదు.
వద్దులేండి, పారేసిన డబ్బులు చాలు. చెప్పుల కోసం దుబారా చేసే తలబిరుస్తనం ఏనాడో పోయింది.
అదేంటి
ఏ గుడ్డ కట్టినా ఏ చెప్పు తొడిగినా ఈ దేహం ఒకనాడు విరిగిపోయే మట్టి బొమ్మేగా.
అబ్బో అబ్బో, ఇంతలోనే అంత వైరాగ్యం అంటే?
అవునండి, ఒళ్ళోపై తెలియని రోజుల్లో మహారాణిలాగా చెలాయించాను. ఇప్పుడు నేను సుఖం కానీ మనశ్శాంతి కానీ ఆనాడు లేదు. పేదరికమే పెద్ద గురువు.
కోట్ల విలువైన మాట అన్నావు. ఉన్న రోజుల్లో ఒక్క పూటైనా నీ చేతి మీదుగా అన్నం తిన్నాను. ఇప్పుడు చూడు, 30 అవసరాలు ముక్కు దాకా పడుతున్నాను.
చాలండి, దిష్టి అవుతుంది. ఆర్భాటం అనేది ఏ మహా తింటున్నారే? పావుతేరు బియ్యం ఆరిస్తే మీరు నేను తినగా ఇంకో మిగులుతా ఉంది.
నేను అలా మిగిల్చే చెయ్యి చల్లని చెయ్యి.
ఏమిటి నాదే చల్లని చేయితే మన సంసారం గతికొచ్చేదే కాదు. పిల్లలు ఎలా ఉన్నారు ఏంటో.
వాళ్ళకేమో గడుసు వాళ్ళు ఎలాగైనా బ్రతుకుతారు. శారదా, ఇది కన్న మమకారం కానీ వాళ్ళు నిన్ను ఎప్పుడో మర్చిపోయి ఉంటారు.
ఆ తప్పు వాళ్ళది కాదండి, నాది.
శారదా, ఏంటే ఏడుస్తున్నావు?
లేదండి, కళ్ళ కడుపు కదా, ఎలా గుండె రాయి చేసుకోగలను? ఏమండి, ఏంటి
ముగ్గురాడు పొడి చేస్తే రూపాయికి 6 సేర్లు అమ్మచ్చు.
ఏమండి, మీ వ్యాపారం చేసే విద్య ఎలా నేర్చుకున్నారు?
అదో పెద్ద కథలే.
కథ?
అదే హరికథలో పిట్టకథ లాంటిది. ఆ నూతులు పట్టించుకో చెప్తాను.
వాటికి 3 రూపాయలు చేశాను. మీ 3 రూపాయలు 1000 రూపాయలు అయ్యేటట్టు చేయి తండ్రి.
ఎందుకు బిడ్డను అలా కొట్టుకుంటావు?
ఏ చేయమంటారు బాబు, చంపుతుంది. ఆకలేసిన డబ్బులు కొనుక్కు తింటానంటుంది. మాకు డబ్బులెట్టా వస్తాయి బాబు, ఒక పూట గంజి కూడా గతి లేకున్నా.
అదేంటమ్మా, నీ భర్త కూలి చేసి డబ్బులు తాడు.
గూడలో ఏ మగాడు నయ్యపైస తీసుకురాడు. వాళ్ళ హోటళ్ళు, సినిమాలు, జూదాలు అన్ని రకాలు తగలడతారు. గూడేకి వచ్చే ముందు మచ్చుగా తాగేస్తారు బాబు.
ఏందో పోరబోతున్నా పంచాయతీ పెడుతున్నా, అయ్యారితో పీరియడ్ చేస్తాను.
అదేమయ్యా, భార్య బిడ్డను కడుపు కొట్టి తప్పగా రావడం తప్పు కదా?
బాబు ఒక్కసారి తాగుతుందంటే వదులుతారేవో.
తప్పు నాయన, భర్త అనే వారికి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. కష్టపడితే కడుపు ఉండకపోదు.
కట్టబడు కట్టబడని నాయలే కానీ కాసింత పని తిరిగితే నాయలేడి.
అలా మీ పంచపుస్తకాన్ని మీరంతా తాగడం మానేస్తారా? ప్రమాణ పూర్తిగా
సత్యంగా ఆంజనేయుడు సాక్షిగా.
అయితే ఉండండి, ఇప్పుడే వస్తా.
ఇవాళ 100 రూపాయలు చేశారు.
ఆ 100 రూపాయలు 1000 రూపాయలు చేయడం దేవుడు శాసించాడు. ఆ దేవుడు ఆ 1000 రూపాయలు 10,000 రూపాయలు నాతో చేస్తాడు.
ఎలాగా?
చేస్తాను రా. శారదా, నీకు ప్లాస్టిక్ బుట్టలు అవడం వచ్చుగా? ఈ ఆడవాళ్ళందరికీ నేర్పించు.
అలాగే.
నేను ఈ మగవాళ్ళందరికీ వేరే పని చెప్తాను. చూడండి, మీరంతా రేపటి నుంచి ఇక్కడికి వచ్చి నేను చెప్పేటల్లా చేస్తే కడుపుండా తిండి, చేతి నిండా డబ్బు దొరుకుతుంది, గౌరవంగా బ్రతకొచ్చు. వాటి గురించి లోటు ఉండదయ్యా.
మీరు చెప్పినట్టే చేస్తాం బాబు. అయ్యగారు దేవుడు.